Bhakti సమాచార ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఈ ఆగస్టు నెలలో శ్రీ విశ్వ చక్రవర్తి అయిన సూర్య భగవానుడు ఒక అద్భుతమైన ఘట్టానికి శ్రీకారం చుట్టబోతున్నాడు. ఆగస్టు 17, 2025వ తేదీన తన మిత్రుడైన చంద్రుని ఆధిపత్యంలోని కర్కాటక రాశిలో తన విడిదిని ముగించుకొని తను అత్యంత శక్తివంతంగా వైభవంగా ఉండే తన సొంత సామ్రాజ్యమైన సింహరాశిలోకి అడుగుపెట్టనున్నాడు. ఇది కేవలం ఒక రాశి మార్పు కాదు, ఇది ఒక చక్రవర్తి తన సింహాసనాన్ని తిరిగి అధిష్ఠించినంతటి మహోన్నతమైన సంఘటన. సెప్టెంబర్ 17 వరకు సుమారు ఒక నెల రోజుల పాటు సింహరాశిలో సూర్యుడు తన పూర్తి ప్రతాపంతో, తిరుగులేని అధికారంతో ప్రకాశిస్తాడు. ఈ అద్భుతమైన ఖగోళ పరిణామం సౌందర్యానికి, ప్రేమకు, సంతులనానికి అధిపతి అయిన శుక్రాచార్యుని ఆధిపత్యంలోని తులారాశి వారి జీవితాలను ఎలా ప్రభావితం చేయబోతుందో తెలుసుకోవడం అత్యంత ఆసక్తికరమైన విషయం. తులారాశి మిత్రులారా, మీ నైజం ప్రకారం మీరు శాంతి కాముకులు, న్యాయప్రియులు. ప్రతి విషయంలోనూ మంచి చెడులను బేరీజు వేసే ఒక సమతుల్యమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. సంబంధాలకు, సామరస్యానికి మీరు ఇచ్చే విలువ ఇంత అంతా కాదు. మీది వాయుతత్వ రాశి కావడం వలన మీ ఆలోచనలు ఉన్నతంగా, విశాలంగా ఉంటాయి. అయితే కొన్నిసార్లు ఏది ఎంచుకోవాలో తేల్చుకోలేని ఒక అనిశ్చితి, సంఘర్షణ కూడా మీలో కనిపిస్తాయి. అటువంటి మీకు ఈ రాబోయే నెల రోజుల కాలం మీ జీవితంలో ఉన్న అనిశ్చితులన్నింటినీ పటాపంచలు చేసి ఒక స్పష్టమైన, లాభదాయకమైన, విజయవంతమైన మార్గాన్ని చూపించబోతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ నెల రోజులు కాలాన్ని మీ జీవితంలో ఒక మాసయోగంగా, అదృష్టయోగంగా అభిర్ణించవచ్చు. దీనికి గల జ్యోతిషపరమైన కారణాన్ని మనం లోతుగా అర్థం చేసుకోవాలి. వివరాల్లోకి వెళ్తే ముందుగా మా చిన్న విన్నపం, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం మా భక్తి సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావలసిన భక్తి సమాచారంని కామెంట్స్లో అడగండి, మేము వీడియో రూపంలో అందిస్తాం. ఈ తులారాశికి సూర్యుడు లాభాధిపతి, అంటే మీ జాతక చక్రంలో అత్యంత శుభప్రదమైన కోరదగిన 11వ ఇంటికి ఆయన అధిపతి. 11వ ఇల్లు అంటే కేవలం డబ్బు, లాభాలు మాత్రమే కాదు, ఇది మన జీవితంలోకి ప్రవహించే కొన్ని రకాల శుభాలకు, సానుకూలతలకు ప్రవేశ ద్వారం. మంచి స్నేహితులు, మనకు సహాయపడే పెద్దలు, మన పెద్ద సోదరులు, మన ఆశలు, మన ఆశయాలు, మన కోరికలు, సమాజంలో మనకు లభించే గుర్తింపు, మనం చేసే కష్టానికి దక్కే ప్రతిఫలం, ఇలా అన్ని రకాల లాభాలను ఈ స్థానం సూచిస్తుంది. ఇది మన కర్మక్షేత్రమైన 10వ ఇంటికి తదుపరి స్థానం. అంటే మనం చేసిన కర్మల యొక్క ఫలాలను అనుభవించే స్థానం ఇది.
అటువంటి అత్యంత శక్తివంతమైన లాభస్థానానికి అధిపతి అయిన సూర్య భగవానుడు ఇప్పుడు అదే లాభస్థానంలో తన సొంత ఇంట్లో తిరుగులేని బలంతో సంతరించబోతున్నాడు. లాభాధిపతి లాభస్థానంలో స్వక్షేత్రంలో ఉండటం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక అరుదైన అత్యంత శక్తివంతమైన ధన యోగాలలో ఒకటి. ఈ యోగం యొక్క పూర్తి ప్రభావం ఈ నెల రోజుల పాటు మీపై ఉండబోతుంది.
ఈ సంచారం యొక్క ప్రభావం అన్నింటికంటే ప్రస్ఫుటంగా మీ ఆర్థిక రంగంపై కనిపిస్తుంది. ఇది కేవలం మీ ఆదాయం పెరగడం కాదు, మీపై ధనవర్షం కురవడం లాంటిది. మీ ఆర్థిక పరిస్థితి ఊహించని మలుపు తీసుకుంటుంది. ఇంతకాలం మిమ్మల్ని వేధించిన ఆర్థిక ఇబ్బందులు, అప్పులు గాలికి కొట్టుకుపోయినట్లు మాయమవుతాయి. జీతభత్యాలపై ఆధారపడి పనిచేస్తున్న ఉద్యోగస్తులకు ఇది కలల కాలాన్ని మించి ఉంటుంది. మీరు ఊహించిన దానికంటే పెద్ద మొత్తంలో జీతం పెంపు, మీ పనితీరుకు భారీ బోనస్ లేదా ఇన్సెంటివ్ అందవచ్చు. కొంతమందికి ఆకస్మికంగా పదోన్నతి లభించి ఉన్నతమైన హోదాలోకి, అధికారంలోకి వెళతారు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఇది లాభాల సునామీని సృష్టించబోతోంది. మీ ఉత్పత్తులకు, సేవలకు డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. గతంలోని అన్ని రికార్డులను బద్దలు కొడుతూ అమ్మకాలు జరుగుతాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక పెద్ద కాంట్రాక్ట్ లేదా డీల్ ఈ సమయంలో మీకు దక్కుతుంది. ప్రభుత్వ రంగంతో వ్యాపారం చేసేవారికి, కాంట్రాక్టర్లకు ఇది జాక్పాట్ లాంటిది. కొత్త టెండర్లు మీకు అనుకూలంగా వస్తాయి. పాత బిల్లులు సులభంగా పాసవుతాయి. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే, మీరు గతంలో ఎప్పుడో కొని మర్చిపోయిన ఒక భూమి విలువ ఇప్పుడు ఆకాశాన్ని తాకవచ్చు. లేదా మీరు పెట్టిన షేర్ల విలువ అమాంతం పెరిగి మీకు భారీ లాభాలను తెచ్చిపెట్టవచ్చు. మీకు రావలసిన బాకీలు, అప్పులు, వారసత్వపు ఆస్తులు కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా మీ చేతికి అందుతాయి. కొన్ని మాటల్లో చెప్పాలంటే ధనలక్ష్మి మీ ఇంటి తలుపు తట్టబోతోంది. మీరు చెయ్యాల్సిందల్లా ఆ తల్లికి స్వాగతం పలకడమే. 11వ ఇల్లు కేవలం భౌతికమైన లాభాలనే కాదు, మన అంతరంగంలోని ఆశలను, ఆశయాలను కూడా సూచిస్తుంది. ఈ స్థానం మన కలల ఫ్యాక్టరీ లాంటిది. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీకి అధిపతి అయిన సూర్యుడే నేరుగా వచ్చి దానిని నడిపిస్తున్నాడు. అంటే మీరు చాలా కాలంగా మీ హృదయంలో దాచుకున్న కోరికలు, మీ కలలు ఒక్కొక్కటిగా నిజమయ్యే అద్భుతమైన సమయమిది. అది మీ సొంత ఇంటి కల కావచ్చు, మీ కుటుంబానికి అవసరమైన సౌకర్యవంతమైన కారు కొనాలనే ఆశ కావచ్చు, లేదా ప్రపంచాన్ని చుట్టిరావాలనే మీ ప్రయాణ ప్రణాళిక కావచ్చు. ఏ కోరికైనా సరే అది నెరవేరడానికి అవసరమైన పరిస్థితులు, వనరులు వాటంతటావే సమకూరుతాయి. ఇది కేవలం అదృష్టం కాదు, ఇంతకాలం మీరు పడిన కష్టానికి, చేసిన ప్రయత్నాలకు విశ్వమిస్తున్న ప్రతిఫలం. మీ లక్ష్యాలు నెరవేరుతున్న కొద్దీ మీలో ఆత్మవిశ్వాసం, జీవితం పట్ల ఒక నూతనమైన ఉత్సాహం వెల్లివిరుసుతాయి. ఈ కాలంలో మీరు ఏది బలంగా కోరుకుంటే దానిని సాధించే శక్తి మీకు లభిస్తుంది. మీ సామాజిక జీవితంలో కూడా ఒక పెను మార్పు రాబోతోంది. 11వ ఇల్లు మన స్నేహితులను, మన సామాజిక వర్గాన్ని, మన నెట్వర్క్ను సూచిస్తుంది.
సూర్యుడు అధికారాన్ని, శక్తిని, ఉన్నత వర్గాన్ని సూచిస్తాడు. ఈ కలయిక వలన మీరు ఇప్పుడున్న సామాజిక స్థాయి నుండి ఒక మెట్టు పైకి ఎక్కుతారు. సమాజంలో అత్యంత పలుకుబడి కలిగిన వ్యక్తులు, ఉన్నత అధికారులు, విజయవంతమైన వ్యాపారవేత్తలు మీకు స్నేహితులుగా మారుతారు. వారు మిమ్మల్ని తమ కార్యక్రమాలకు, పార్టీలకు ఆహ్వానిస్తారు. వారి పరిచయం మీ వ్యక్తిగత, వృత్తిపరమైన ఎదుగుదలకు ఒక రాజబాట వేస్తుంది. మీ పాత స్నేహితుల నుండి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పెద్ద సోదరునితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. ఆయన మీకొక మార్గదర్శిగా నిలిచి మీ విజయానికి తన వంతు సహాయాన్ని అందిస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి.
ఈ అద్భుతమైన సంచారంలో మరో ముఖ్యమైన కోణాన్ని కూడా మనం పరిశీలించాలి. లాభస్థానంలో ఉన్న సూర్యుడు తన ఏడవ దృష్టిని నేరుగా ఐదవ స్థానంపై ప్రసరిస్తాడు. ఐదవ ఇల్లు మనకు విద్య, బుద్ధి, సృజనాత్మకత, సంతానం, ప్రేమ వ్యవహారాలు మరియు మన పూర్వపుణ్యాన్ని సూచిస్తుంది. అత్యంత శక్తివంతమైన సూర్యుడి దృష్టి ఈ ఇంటిపై పడటం వలన ఈ రంగాలలో కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు ఇది ఒక వరం. వారి ఏకాగ్రత, గ్రహణశక్తి అమాంతం పెరుగుతాయి. కష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. పరీక్షలలో అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణులవుతారు. కళాకారులు, రచయితలు, నటులు వంటి సృజనాత్మక రంగాలలో ఉన్నవారికి వారి ప్రతిభ వెలుగులోకి వస్తుంది. వారికి గొప్ప గుర్తింపు, ప్రశంసలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. సంతానం లేని దంపతులకు ఈ సమయంలో సంతాన యోగం కలిగే బలమైన సూచనలు ఉన్నాయి. మీ పిల్లలు తమ తమ రంగాలలో రాణించి మీకు గర్వకారణంగా నిలుస్తారు. అయితే ఇక్కడే మీరు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. సూర్యుడు అధికారానికి, అహంకారానికి ప్రతీక. ఆయన దృష్టి ప్రేమ వ్యవహారాలను సూచించే ఐదవ ఇంటిపై పడటం వలన ప్రేమలో ఉన్న తులారాశివారు తమ భాగస్వామిపై ఆధిపత్యం చలాయించాలని ప్రయత్నించవచ్చు. ప్రతి విషయంలోనూ తమ మాటే నెగ్గాలని పట్టుబట్టవచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య ఈగో సమస్యలకు, చిన్నపాటి ఘర్షణలకు దారితీయవచ్చు. అలాగే మీ పిల్లల విషయంలో కూడా మీరు అతిక్రమ శిక్షణ పేరుతో వారిపై ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల రోజులు మీ ప్రియమైన వారితో వ్యవహరించేటప్పుడు మీలోని అధికారాన్ని పక్కన పెట్టి ప్రేమను, అవగాహనను ప్రదర్శించడం ద్వారా ఈ చిన్నపాటి సమస్యలను సులభంగా అధిగమించవచ్చు. ఈ స్వర్ణయుగంలాంటి కాలాన్ని పూర్తిస్థాయిలో సద్వినియోగం చేసుకోవడానికి మీరు కొన్ని పరిహారాల కన్నా ముఖ్యంగా కొన్ని జీవన విధానాలను అలవర్చుకోవాలి. కృతజ్ఞతాభావం. మీకు లభిస్తున్న ఈ అపారమైన విజయాలకు, లాభాలకు గర్వపడకుండా వినయంగా ఉండండి. ప్రతిరోజు మీకు ఈ యోగాన్ని అందిస్తున్న ఆ సూర్యభగవానుడికి, మీకు సహాయపడుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోండి. పంచుకోవడం. సంపద పంచుకుంటే పెరుగుతుంది అన్నది ఒక దివ్యమైన సూత్రం. మీకు వచ్చిన లాభాలలో, ఆదాయంలో ఒక చిన్న భాగాన్ని అవసరమైన వారికి దానం చెయ్యండి, లేదా ఏదైనా మంచి సామాజిక కార్యక్రమానికి విరాళంగా ఇవ్వండి. ఇలా చెయ్యడం వలన ధన ప్రవాహం నిరంతరాయంగా కొనసాగుతుంది. సూర్యారాధన.
ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం, సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం వంటివి చేయడం ద్వారా మీరు సూర్యుని యొక్క సానుకూల శక్తితో అనుసంధానమవుతారు. ఇది మీ ఆరోగ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. అహంకారాన్ని జయించడం. ఈ నెలలో మీకు అతిపెద్ద శత్రువు బయట ఎవరూ ఉండరు, మీలోనే దాగి ఉన్న అహంకారమే మీకు శత్రువు. కాబట్టి మీ మాటలలో, చేతలలో వినయాన్ని ప్రదర్శించండి. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ప్రేమగా మలగండి. ముగింపుగా చెప్పాలంటే ప్రియమైన తులారాశి మిత్రులారా, ఆగస్టు 17 నుండి సెప్టెంబరు 17 వరకు ఉన్న ఈ కాలం మీ జీవితపు గమనంలో ఒక మరవరాని అత్యంత శుభప్రదమైన అధ్యాయం. గ్రహాల రాజు మీకు లాభాలను, విజయాలను, సంతోషాన్ని అందించడానికి మీ ఇంటి తలుపు తడుతున్నాడు. మీరు చెయ్యవలసిందల్లా సోమరితనాన్ని వదిలి చురుకుగా ఉండి వచ్చే ప్రతి అవకాశాన్ని రెండు చేతులతో అందిపుచ్చుకోవడమే. మీ కలలను సాకారం చేసుకోవడానికి, మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇంతకంటే అనువైన సమయం మరొకటి ఉండదు. ఈ అద్భుతమైన కాలాన్ని సంపూర్ణంగా ఆస్వాదించి మీ జీవితాన్ని విజయపథంలోకి నడిపించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.